Hi, this is Sandhya. స్నేహితుల మధ్య, బంధువుల మధ్య డబ్బులు ఇచ్చి పుచ్చుకోవడము, చిన్న చిన్న అప్పులు, చేబదులు ఇవన్నీ కూడా సర్వసాధారణం కదా, మనకు అలవాటుగా మారిపోయింది కదా. అయితే ఇప్పుడు కొన్ని రూల్స్ మారాయి, మనం ఖచ్చితంగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఒక్క రోజులో ఇరవై వేల కంటే ఎక్కువ క్యాష్ కనుక మీరు ఎవరికైనా ఇస్తే section two sixty nine S S ప్రకారం అది నేరం, మీకు వంద శాతం ఫైన్ పడవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ ఫ్రెండ్కి ఒక యాభై ఐదు వేలు అప్పుగా ఇచ్చారనుకోండి, అది section two sixty nine S S ప్రకారం నేరం, మీకు దానికి యాభై ఐదు వేల రూపాయల ఫైన్ పడుతుంది. సో టోటల్గా మీకు ఇప్పుడు ఎంత లాస్? మీరు మీ ఫ్రెండ్కి ఇచ్చిన యాభై ఐదు వేల రూపాయలు ప్లస్ ఇక్కడ మీరు ఫైన్ కడుతున్న యాభై ఐదు వేల రూపాయలు, టోటల్గా లక్ష పదివేల రూపాయలు మీరు లాస్ అవుతున్నట్టు. అలాగే ఇప్పుడు యూపీఐ ట్రాన్సాక్షన్స్ ద్వారా కూడా ఒక్క రోజులో కేవలం ఒక లక్ష తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే మీరు చేసుకోవచ్చు. దానికంటే ఒక్క రూపాయి ఎక్కువ చేసినా కూడా మీరు అంతే మొత్తంలో గవర్నమెంట్కి ఫైన్ కట్టాల్సి ఉంటుంది section two sixty nine S S ప్రకారం. అలాగే డొనేషన్స్ చేస్తూ ఉంటారు కదా, అది కూడా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కంటే ఎక్కువ క్యాష్ రూపంలో డొనేట్ చేస్తే కనుక అది మీకు ఇన్కమ్ ట్యాక్స్ బెనిఫిట్ కిందకి రాదు. సో పెద్ద పేమెంట్స్ విషయంలో మీరు సేఫెస్ట్ చాయిసెస్ ఎంచుకోవాలి, లైక్ బ్యాంక్ ట్రాన్స్ఫర్స్, యూపీఐ, అలాగే చెక్స్ ఇలాంటివి అనమాట. సో ఇదంతా ఎందుకు అనంటే బ్లాక్ మనీని అరికట్టడం కోసం గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఇది.